ఎస్సీఓ సదస్సులో పుతిన్ మాట్లాడుతూ కుండబద్దలు కొట్టినట్లుగా మాట్లాడేశారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కేవలం ఒక దేశ ఆక్రమణ గురించి మాత్రం కాదు, ఇది ఉక్రెయిన్ని నాటో కూటమిలోకి తీసుకోవడానికి పశ్చిమ దేశాలు చేస్తున్నటువంటి ప్రయత్న ఫలితమే ఈ యుద్ధం. ఇది ఆక్రమణలతో పుట్టుకొచ్చినటువంటి యుద్ధం అని చాలా మంది అంటున్నారు, కానీ అది కాదు. ఇది పశ్చిమ దేశాల ఆక్రమణ, దురాక్రమణకు సంబంధించినటువంటి విషయం. అందుకే ఉక్రెయిన్ రష్యా మధ్య జరిగినటువంటి యుద్ధం. ఎప్పుడూ కూడా ఏ దేశం కూడా మరో దేశాన్ని బలి చేసి రక్షణ పొందదు అన్న సూత్రాన్ని మేము నమ్ముతున్నాం. కాబట్టి ఏ దేశాన్ని మేమైతే అణచవేయం. ఈ రెండు దేశాల మధ్య దీర్ఘకాలికంగా జరుగుతున్నటువంటి యుద్ధంలో కేవలం పశ్చిమ దేశాలు స్వార్థంతో చేసినటువంటి ప్రయత్న ఫలితమే తప్ప ఇది రష్యా తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. ఇప్పటికీ రష్యానే తప్పుపడుతున్నారు అందరూ కూడా. ప్రపంచ దేశాల ముందు రష్యాని తప్పుపట్టడానికి ఎన్నో దేశాలు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాయి, ఇప్పటికీ కూడా చేస్తున్నాయి అంటూ ఆయన అయితే మాట్లాడారు. ముఖ్యంగా మొన్న అలాస్కాలో జరిగినటువంటి సంఘటన గురించి కూడా మాట్లాడారు. ఈ యొక్క సమావేశం మాకు చాలా ఉపయోగంగా ఉంటుంది, ఖచ్చితంగా ఇది ఇరు దేశాల యొక్క భద్రతని కాపాడే విధంగానే సాగింది అంటూ ఆయన అయితే ఏదో చెప్పాలి అన్న విధంగా చెప్పేసుకుని వచ్చారు. అయితే ఈ సమయంలో మాత్రం మాకు చైనా, భారత్ చాలా సహాయం చేశాయి, రెండు దేశాలు కూడా శాంతి ఒప్పందాలకి అనేక విధాలుగా ప్రయత్నాలు చేశాయి అంటూ చెప్పుకొచ్చారు పుతిన్ అయితే.